హాయ్ హలో అందరికీ. ఇక్కడ చూసారా, ఇది బుడంకాయ అండి. మస్క్ మిలాన్ అనుకున్నా కదా, అప్పుడు చెట్టు చూపించాను కదా, ఆ చెట్టుకి కాసిందనమాట. ఇంకేం చేస్తాం, నేనైతే మస్క్ మిలాన్ ఏమో అనుకుని ఫుల్ హ్యాపీగా ఫీల్ అయ్యా. లక్ష్మి చెప్పింది ఆ రోజు ఇది బుడంకాయ అక్క అని, కానీ నేను ఏ కాదు మస్క్ మిలాన్ అని చెప్పా. ఇంకేం చేస్తాం, కట్ చేసి పప్పు వేసేసా. ఈ బుడంకాయలు మా సైడ్ ఎక్కువ అమ్ముతారు, పప్పులోకి తెచ్చుకుంటారు అందరూ. నేనైతే ఎప్పుడు చేయలే, ఫస్ట్ టైం చేస్తున్నా ఇది. ఇంకైతే టమాటో రైస్ చేసా పొద్దున. టిఫిన్ ఏం చేయలేదంటే గ్యాస్ కొంచెం అయిపోయాక వచ్చిందనమాట. నాకు అప్పుడే తెలుస్తుంది అయిపోతుందని. బుక్ చేసాము, ఒక గంట తర్వాత వస్తుందని చెప్పాడు ఆయన. అందుకే ఇండక్షన్ స్టవ్ మీద పప్పు పెట్టేశానండి. ఇంకా అందుకే ఈ స్టవ్ అందుకే కొనుక్కున్నాను నేను. అప్పుడప్పుడు నాకు ఇట్లా గ్యాస్ అవుతూ ఉంటుంది లేటు. ఇంకా లోపల గీజర్ కింద తెచ్చి పెట్టుకున్నాం అనమాట స్టవ్ కింద. అది కూడా కొంచెమే ఉంది దాంట్లో కూడా. అట్లా రెండు ఒకటేసారి అయిపోయాక వస్తాయి నాకు ఈ సిలిండర్లు. అందుకనే ఈ ఇండక్షన్ స్టవ్ తీసుకున్నా. పప్పు అయిపోయింది చూడండి, పప్పు రెడీ చేసా. కారం వేసి బుడంకాయ పప్పు చేసాను అనమాట. పర్వాలేదు, టేస్ట్ బాగానే ఉండింది. మేము ఎప్పుడు తినలేదు కాబట్టి కొంచెం కొత్తగా అనిపించింది పప్పు. ఇక్కడైతే ఉద్దిబేళ్ళు, శనగబేళ్ళు, మెంతులు, బియ్యం వేసి దోశకు నానేసా పొద్దున్నే. ఇంకా రాత్రి ఇంకా మిక్సీ పట్టుకోవాలన్నమాట. దోశకి వేస్తే నాకు 2 రోజుల టిఫిన్కి ఇబ్బంది ఉండదు. నీళ్ళకి పెట్టేసా. ఇక్కడైతే రాగి ముద్ద చేస్తున్నాను అనమాట. కొంచెం అన్నం చేసిన తర్వాత రాగి ముద్ద చేస్తున్నా అండి, పప్పుకి బాగుంటుందని. నేనైతే రాగి ముద్ద నిజంగా ఇష్టంగా తింటా, హెల్తీ కాబట్టి కొంచెం తిన్నా మంచిగా తింటాను అనమాట. ఎక్కువ ఆకలి కూడా కాదు మనకి రాగి ముద్ద తింటే. అది నాకు ప్లస్ అనమాట, హెల్తీ కాబట్టి ఎక్కువ చేస్తా. ఇది మధ్యాహ్నం కోసం చేసే, హాట్ బాక్స్లో పెడితే సాయంత్రం వరకైనా బాగుంటుందన్నమాట. ఇంకా చూడండి మీరు సాయంత్రం నేనైతే 5కి అట్లా వచ్చినా కూడా ఒకవేళ ఎప్పుడైనా వేడిగానే ఉంటుంది, అంత బాగుంటుంది హాట్ బాక్స్లో పెడితే. మళ్ళీ ఎందుకు చూపించానో అర్థం కాలే, పెరుగు అనమాట అక్కడ. మళ్ళీ నైట్ అయితే ఉప్మా చేశానండి. నాకు ఈ సాయంత్రం మధ్యాహ్నం వచ్చేసింది నేను గ్యాసు. ఇంకా సాయంత్రం అయితే ఉప్మా చేస్తున్నా. ఏం చేయాలబ్బా, ఈ వంటతో వచ్చిన తిప్పలు ఏం చేయాలో అర్థమే కాదు. ఇంకా నైట్కి అయితే ఉప్మా చేసేసి, ఇంకా దీని కాంబినేషన్ బుడ్డల పొడి చాలా బాగుంటుంది, బుడ్డల చట్నీ కూడా బాగుంటుంది. ఇంకా పొడి చేద్దామని ఉద్దిబ్యాళ్ళు, పల్లీలు, బుడ్డలు అంటాం కదా, ఇవి కొంచెం ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ వేసి ఫ్రై చేయాలి. నిజంగా చాలా స్లోగా ఫ్రై చేసుకొని బుడ్డల పొడి చేయండి, దీంతో చాలా టేస్టీగా ఉంటుంది ఉద్దిబ్యాళ్ళ వల్ల అనమాట, ఇంకా బాగుంటుంది. కారం, ఎల్లిపాయలు, ఉప్పు వేసి మిక్సీ పడతాను. అస్సలు ఎంత బాగుంటుందంటే ఉత్తన్నంలో కానీ కొంచెం నెయ్యి వేసుకొని తిన్నామంటే కూడా చాలా బాగుంటుంది. మా ఇంట్లో అయితే అసలు చేసినాక ఒక వారం కూడా రాదండి, 3-4 డేసే వస్తుంది, తొందరగా అయిపోగొడతారనమాట.
నేను 10 డేస్కి ఒకసారి ఖచ్చితంగా చేస్తా ఈ పొడి. ఇదైతే నేను మాత్రం అయితే నెయ్యి ఉప్మాలోకి కానీ అన్నంలోకి కానీ నెయ్యి వేసుకొని తింటాను అనమాట. ఇట్లా డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఒక నెల రోజులైనా ఉంటుందండి. ఏమంటే డబ్బాలో వేసుకుంటే మనం ఎల్లిపాయలు నేనైతే పొట్టు తీయకుండా వేస్తాను అనమాట పొడిలోకి. ఎల్లిపాయలు బాగుంటుంది టేస్ట్ అయితే. ఎవరన్నా ఎప్పుడైనా చేయకుంటే ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరన్నా కొత్తగా చూస్తుంటే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తాయి, చూస్తూనే ఉండండి. ప్లీజ్ లైక్ చేయండి.